మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. మరి ఆ పరమశివుడి అనుగ్రహం పొందాలంటే మార్గం ఏమిటో తెలుసుకుందాం. అందరికీ ఆరాధ్య దైవం అయిన శివయ్యను అందరూ కొలుస్తారు. ఆ మహాశివుడికి మారేడు దళాలంటే మహా ఇష్టం. అందుకే ఈ మారేడును శివేష్ట అని అంటారు. శివాలయంలో ఖచ్చితంగా మారేడు చెట్టు ఉంటుంది. దీనికి పెద్ద కథే ఉంది. మారేడును బిల్వ అని అంటారు. బిల్వం అంటే శ్రీఫలం. అంటే దీని అర్థం లక్ష్మీదేవికి ఇష్టమైన ఫలాలను ఇచ్చేది మరియు సిరిని తెచ్చే ఫలం కలది అని అర్థం. ఈ మారేడు మహాపవిత్రమైనది, మహామంగళకరమైనది. ఈ మారేడు మూడు ఆకులతో ఉంటుంది. ఇలా మూడు ఆకులతో ఉండడాన్ని హిందువులు త్రిశూలంగా భావిస్తారు. హిందువులు ఆ మహాశివుడిని ఆరాధించేటప్పుడు మారేడు దళాలను తప్పనిసరిగా ఉపయోగిస్తారు. ఈ మారేడు దళాలతో పూజిస్తే శివానుగ్రహం పొందుతారు. శివుడికి ఇష్టమైన దళాలను సమర్పించి పూజించటం వల్ల కోరిన కోరికలు తీరతాయని, మన ఇంట సిరులు కురిపిస్తాడని అందరి నమ్మకం. పూజా సమయంలో మనం ఎన్ని బిల్వపత్రాలు సమర్పిస్తే ఆ శివయ్యకు అంత ఇష్టమట. ఇలా చేయటం వల్ల శివయ్య కరుణా కటాక్షకాలు ప్రసాదిస్తాడని, మోక్షం కూడా ప్రాప్తిస్తుందని వేదాలు చెప్తున్నాయి. అందువల్లనే శివ పూజలో బిల్వపత్రాలను చాలా ఎక్కువగా వాడతారు. కొంతమంది లక్ష బిల్వపత్రాలతో, మరికొందరు కోటి బిల్వపత్రాలతో ఆ శివయ్య అనుగ్రహం కోసం ఆరాధిస్తారు. ఈ మారేడు వృక్షాన్ని హిందువులు దైవంగా కొలుస్తారు. సర్వ శుభాలు చేకూర్చి మోక్షాన్ని ప్రసాదిస్తుంది. అందువల్లనే ఈ వృక్షాన్ని దైవంగా కొలుస్తారు. ఈ బిల్వపత్రాలతో ఆరాధించటం వెనుక సైన్స్ కూడా దాగుంది. గాలిని నీటిని శుభ్రపరచటంలో మారేడు ఆకులకు మించినవి లేవు. పైగా ఈ చెట్టు నుండి వచ్చే గాలి శరీరానికి తాకడం చాలా మంచిది. అదేవిధంగా ఈ చెట్టు నుండి వచ్చే గాలి పీల్చటం వల్ల కొన్ని జబ్బులు రాకుండా చేస్తుంది. బాహ్య అంతర కణాలు అశుద్ధం కాకుండా ఉండేటట్లు చేసి శరీరాన్ని శ్రేష్టంగా ఉంచుతుంది. అందరూ ఆరాధించే శివయ్యను ఈ బిల్వపత్రాలతో పూజించి అందరూ మోక్షం పొందాలి. ఆ శివయ్య అనుగ్రహం మరియు ఆ శివయ్య కరుణా కటాక్షాలు మనం పొందాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.